Welcome to Vision5TV. Megastar Chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ఇంద్రా సినిమాను రీ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇంద్రా మాట ఏమిటో కానీ థియేటర్లో బన్నీకి మాత్రం దారుణంగా టీచ్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. చిరుకి శివాజీ వెన్నుపోటు పొడిచే సీన్ వచ్చినప్పుడు బన్నీ అంటూ నినాదాలు వేశారు. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే వీటిని బన్నీ ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్లు వేశారు. కానీ ఇప్పటి వరకు సోషల్ మీడియాకే పరిమితమైన ఈ ఫ్యాన్స్ వార్ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చేసింది. ఇంద్రా రిలీజ్ వేళ ఫ్యాన్స్ ముందు మీడియా మైక్ పెట్టడం పాపం. అల్లు అర్జున్పై ఓ రేంజ్లో రెచ్చిపోయిన మెగా అభిమానులు. ఈ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. మెగా నుంచి వెళ్ళిపోతే ఏంటి? ఇంద్రా రిలీజ్ వేళ మెగా ఫ్యాన్స్ను మరింత రెచ్చగొట్టారు కొంతమంది మీడియా రిపోర్టర్లు. మెగా నుంచి అల్లు అర్జున్ బయటకు వచ్చేస్తారని అంటున్నారు. దీనిపై మీరేమంటారు అంటే మీడియా అడగ్గా ఫ్యాన్స్ ఓ రేంజ్లో ఏకి పారేశారు. వచ్చేనేమండి, మాకే మంచిది. అల్లు అర్జున్ సినిమాలకే ఫ్లెక్సీలకి కట్టి ఆ కట్టే డబ్బులు ఒక్కదా అన్నట్టుగా మాట్లాడారు. మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ ఓ మెగా ఫ్యాన్స్ కౌంటర్ ఇచ్చాడు. ఇక అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ ఉంది అని బన్నీ అంటారు కదా, అలా అడిగిన దానికి కూడా ఓ రేంజ్లో కౌంటర్లు వేశారు. ఉన్నారండి ఆర్మీ, పాపం స్కూల్కి వెళ్ళారు, టైం అయింది కదా, సాయంత్రం వస్తారు. వాళ్ళకు సోషల్ మీడియాలో హడావిడి చేయడం కాదు మా పని. బాస్ పుట్టినరోజు సందర్భంగా సినిమా అయింది కదా, ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ వెళ్తాం, రక్తం ఇస్తాం, ఆ సంస్కారమే ఇచ్చాడు మా హీరో. వాళ్ళు గెలుకుతారు కాబట్టి ఇలా మాట్లాడతాం కానీ లేకపోతే ఇది కూడా మాట్లాడడం అంటూ చెప్పుకొచ్చారు మెగా ఫ్యాన్స్. ఇంద్రా పాటకి స్టెప్పులతో అదరగొట్టిన అంకుల్ బన్నీని ఎవరైనా ఏమైనా అంటే సోషల్ మీడియాలో అల్లు అర్జున్ ఆర్మీ పెట్టే పోస్టులు ట్రోలింగ్లో ఓ రేంజ్లో ఉంటాయి. అయితే ఇదంతా పెయిడ్ బ్యాచ్ అని ఆన్లైన్లో తప్ప ఆఫ్లైన్లో ఏముండదంటూ మెగా ఫ్యాన్స్ తరచుగా ట్రోల్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బన్నీకి ఉన్న ఫాలోయింగ్ అంతా స్కూలు కాలేజీలు వెళ్తే నిబ్బగాలంటూ ఘాటు విమర్శలు చేస్తున్నారు. మరి ఈ అల్లు వెస్ మెగా వివాదం ఎప్పటికి చల్లారుతుందో చూడాలి మరి. కానీ మరోవైపు చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా బన్నీ విష్ చేశారు. దీనికి చిరు కూడా thanks Bunny అంటూ ఎప్పటిలానే రిప్లై ఇచ్చారు. కానీ ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో ట్విట్టర్ వార్ ఆపడం లేదు.